లూకా సువార్త
లూకా సువార్త ఇరవయో అధ్యాయము ఎనిమిదవ వచనం
ఇరవైవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి ఇరవైవ అధ్యాయము
ఇరవయవ అధ్యాయము పదిహేడవ వచనం వరకు.
పదిహేడవ వచనము వరకు. అందుకు యేసు,
అందుకు యేసు,
ఏ అధికారము వలన
ఏ అధికారము వలన
ఈ కార్యములు చేయుచున్నానో
ఈ కార్యం చేయుచున్నానో
నేను మీతో చెప్పనని
నేను మీతో చెప్పనని వారితో అనెను.
వారితో అనెను. అంతటా ఆయన ప్రజలతో
అంతటా ఆయన ప్రజలతో
ఈ ఉపమానము చెప్పసాగెను.
ఈ ఉపమానము చెప్పసాగెను.
ఒక మనుష్యుడు ద్రాక్ష తోట నాటించి
ఒక మనుషుడు ద్రాక్ష తోట నాటించి
కాపులకు గుత్తకిచ్చి
కాపులకు గుత్తకిచ్చి
దేశాంతరము పోయి
దేశాంతరము పోయి
బహుకాలముండెను.
బహుకాలముండెను.
పంటకాలమందు
పంటకాలమందు అతడు
అతడు ఆ ద్రాక్ష తోట పంటలో
ఆ ద్రాక్ష తోట పంట
తన భాగమిమ్మని
తన భాగమిమ్మని
ఆ కాపుల యొద్దకొక
ఆ కాపుల యొద్దకొక
దాసుని పంపగా
దాసుని పంపగా
ఆ కాపులు వానిని కొట్టి
ఆ కాపులు వానిని కొట్టి
వట్టి చేతులతో పంపివేసిరి.
ఉట్టి చేతులు చేతులతో పంపి మరలా అతడు
మరలా అతడు మరి ఒక దాసుని పంపగా
మరి ఒక దాసుని పంపగా
వారు వానిని కొట్టి
వారు వానిని కొట్టి
అవమానపరిచి
అవమానపరిచి వట్టి చేతులతో పంపివేసిరి.
వట్టి చేతులతో పంపివేసిరి. మరలా అతడు మూడవ వాని పంపగా
మరలా అతడు మూడవ వానిని పంపగా
వారు వానిని గాయపరచి
వాడు ఆయనని గాయపరిచి తల మీద
వెలుపలికి త్రోసివేసిరి.
వెలుపలికి త్రోసివేసి.
అప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు,
అప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు, నేనేమి చేతును?
నేనేమి చేతును? నా ప్రియ కుమారుని పంపుదును.
నా ప్రియ కుమారుని పంపుదును.
ఒకవేళ వారు
ఒకవేళ వారు
అతని సన్మానించెదరనుకొనెను.
అతన్ని సన్మానించదనుకుని
అయినను ఆ కాపులు
అయినను ఆ కాపులు అతన్ని చూచి,
అతనిని చూచి, ఇతడు వారసుడు,
ఇతడు వారసుడు,
ఈ స్వాస్థ్యము
స్వాస్థ్యము మనదగునట్లు
మనదగునట్లు ఇతని చంపుదము రండని
ఇతనిని చంపుదుము రండని
ఒకరితో ఒకరు ఆలోచించుకుని
ఒకరితో ఒకరు ఆలోచించుకుని
అతనిని ద్రాక్ష తోట వెలుపలికి
అతని ద్రాక్ష తోట వెలుపలికి
త్రోసివేసి చంపిరి.
త్రోసివేసి చంపిరి.
కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు
కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు
వానికేమి చేయును?
వాడికేమి చేయును?
అతడు వచ్చి ఆ కాపులను సంహరించి
అతడు వచ్చి ఆ కాపులను సంహరించి
తన ద్రాక్ష తోటను
తన ద్రాక్ష తోటను
ఇతరులకు ఇచ్చునని
ఇతరులకు
ఇచ్చినని
ఆయన చెప్పగా
ఆయన చెప్పగా
ఆయన చెప్పగా వారు
వారు విని
విని
విని అట్లు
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 కాకపోవును గాకనిరి.
అట్లు కాకపోవును గాకనిరి.
కాకపో కాకని
ఆయన వారిని చూచి,
ఆయన వారిని చూచి,
చూచి,
అలాగైతే ఇల్లు కట్టువారు
అలాగైతే ఇల్లు కట్టువారు
వారు
నిషేధించిన రాయి
నిషేధించిన రాయి
చిన్న
మూలకు తలరాయి ఆయెను
మూలకు తలరాయి ఆయెను
అని వ్రాయబడిన మాట ఏమిటి?
మరి రాయబడిన మాట ఏమిటి?